రాజకీయపుగా నిర్ణయాలు ఉండాలి కానీ ఒక అడ్మినిస్ట్రేటివ్గా ఉండకూడదు అనేటటువంటి పాఠం వచ్చింది అతని పాపం. నిజంగా అయితే అతను చేసింది ఒక కరెక్ట్ అయిన పని.
హ్మ్.
తను రాగానే జీతాల హైక్ ఇచ్చాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇటు ప్రభుత్వ ఉద్యోగులకి 27%, దీంతో పాటు అంగన్వాడీలకు పెంచాడు, ఆశా వర్కర్లకు పెంచాడు,
హ్మ్. హ్మ్. అవును. పీఆర్. అవును. హ్మ్.
ఈ శానిటరీ ఎంప్లాయీస్ అవుట్సోర్సింగ్ పెంచాడు.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ వాళ్ళకి అవుట్సోర్సింగ్ అంటే ఏంటి, ఎవడో ఒక కాంట్రాక్టర్, ఆ కాంట్రాక్టర్ తెచ్చి ఇక్కడ ఉద్యోగులను పెడతాడు, వాడి పేరుతో నడుస్తుంది.
హ్మ్. అంటే ఒప్పంద హ్మ్.
దాన్ని తీసేసి ఇతను మొత్తం ఒక కార్పొరేషన్ లాగా పెట్టి పిఎఫ్లు పెట్టి వాళ్ళకి ఒక సెక్యూరిటీ తీసుకొచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్. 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 అవును.
అలాంటిది ఇప్పుడు మళ్ళీ పోయింది, అవుట్సోర్సింగ్ అవుట్సోర్సింగే.
అది. అంతే. ఔట్‌సోర్సింగ్ అయిపోయింది.
అప్పట్లో jagan ని తిట్టుకున్నటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పర్మనెంట్ చేయలేదని, యాక్చువల్ కాంట్రాక్ట్ ఉద్యోగులు పర్మనెంట్ కూడా చేశాడు ఇతను.
హ్మ్. అవును.
దాదాపు 10,000 మంది పర్మనెంట్ అవ్వాల్సి ఉంటే 4,000 5,000 అయినాయి, మిగతాది పర్మనెంట్ అయ్యేలోపు అతను దిగిపోయాడు, మొత్తం ఆగిపోయింది.
అవును. హ్మ్.
ఇప్పుడు ఎవడో అసలు దాని గురించి పట్టించుకోవట్లా.
హ్మ్. అవును.
ఆ పర్మనెంట్ అయిన వాళ్ళది కూడా కన్ఫర్మ్ చేయట్లేదు అటు వీళ్ళు.
అదే కదా! హ్మ్. హ్మ్.
అదొక సమస్య అయిపోయింది.
రైట్. అది.
ఓవరాల్గా చక్కగా ఒక వ్యవస్థ, ఒక్కొక్క లోపాన్ని సెటరైట్ చేసుకుంటున్న వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోయి,
హ్మ్. హ్మ్.
jagan నాకు ఇంకా తొందరగా పెట్టలేదు తొందరగా పెట్టలేదని ద్వేషించిన వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నది పోయి పుంజుకున్నది పోయింది అనేటటువంటి పరిస్థితి అయిపోయింది.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. ఒక రకంగా ఇంకా రోడ్డుకెక్కారు.
అంతే.
రోడ్డుకెక్కుతున్నారు. రైట్.
ఎక్కుతారో అది ఎంతవరకు చేస్తారో కూడా డౌటే నాకు.
హ్మ్. రైట్. రైట్. చూద్దాం మొత్తానికి సచివాలయ ఉద్యోగులు, సచివాలయ వ్యవస్థ అనేది గత 5 ఏళ్ళు చాలా కీలకమైన వ్యవస్థ. ఇప్పుడు కూడా ఒక రకంగా పింఛన్లు తీసుకునే వాళ్ళకి సచివాలయ ద్వారా లబ్ధి పొందే వాళ్ళకి.